Audio Jungle. Audio Jungle.
వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఏడు పనుకుంటారో ఆడు పనుకుంటారో.
మనం అట్లా కడగరా.
వాళ్ళు ఇంట్లోనే ఉంటారు, ఏడు పనుకుంటారో ఆడు పనుకుంటారో.
మనం అట్లా కడగరా.
జరారపల్లి గౌరీ తమరోళ్ళు మా ఇంట్లోకి ఏనుగు వచ్చేసి అంతా తోసేసి తినేసి పిల్లల్ని కాపాడుకుందాం దొబ్బుకుంటా తోసుకుంటా బయట వచ్చేసినాము. రాగులు, వడ్లు, బియ్యము, నూనె అంతా తోసేసింది. ఇప్పుడు ప్రస్తుతం పిల్లలతో కూడా సహా స్కూల్కి పంపించినాము. మేము ఇటుకు వచ్చినాం సార్. అది పరిస్థితి. ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోమని ఇదంటున్నాం సార్, కోరుకుంటున్నాం సార్.
మాదే దా రేత్రి వచ్చి మరి మేము బావి దగ్గర కాపురం ఉండేది. చూడు ఏం కూడు చేసిండదు, ఎట్లా బతికేది మేము? దాన్ని కొంచెం చూసుకోండి సార్, ఆ ఏనుగులు రాకుండా అట్లా.
కూలి చేసుకునే వాళ్ళు అడ్డపడుకోండి సార్. మేము ఎట్లా కూలి చేసుకునే వాళ్ళు మేము తెల్లవారు సాయంకాలం పోతే నైట్ వస్తాము. ఆవుల్ని ఏమి పెట్టడం లేదు, పొలాలంతా వేస్ట్ అవుతుండవు. దీని గురించి మీరు చాలా ఇది చేసుకోవాలి సార్. మేము ఆత్మహత్య కూడా చేసుకుంటాం సార్ దీని గురించి.
జామున నాలుగున్నరకు వచ్చింది సార్ ఇక్కడికి ఏనుగు. వచ్చి బియ్యము మా రాగులు నూరు కేజీలు రాగులు, బియ్యం మూటలు ఒక రెండు మూటలు తినేసింది. ఐదున్నర దాకా ఇక్కడే ఉండింది సార్. ఎంత తరిమినా అది పోలేదు. ఇక్కడ బావి పక్కల వాళ్ళంతా వచ్చి అరుచుకొని ఏడ్చుకొని అంతా కొట్టుకొని గోవిందాలు పెట్టిన తర్వాత ఇటు వెళ్ళింది. అంతా బియ్యం మూటలు ఏమి తినేదానికి కూడా బత్యం లేదు సార్ వాళ్ళకి. బోకులతో కూడా మొత్తం ధ్వంసం అయిపోయింది. ఇంకా మేము టిఫిన్ తెచ్చిచ్చినాము, తిన్నారు. ఇప్పుడు ఏదో సార్ వాళ్ళు బా పొలం నేరకు రమ్మంటే పోయిండారు. ఏదైనా న్యాయం చేయాలి సార్. ఇంక ఊర్లో జాగా కూడా లేదు సార్ ఉండేదానికి. ఇంక ఇక ఎట్లా తిరిగి ఇక్కడే ఉండాలా? అది ఏ టైంలో ఏం చేస్తుందో తెలియదు. దాన్ని కొంచెం చర్య తీసుకోవాలి సార్ ఖచ్చితంగా.
పోయి అంటే ఆ పరిస్థితి.